పూర్వకాలం నుంచి ఈ భూమికి ఎటువంటి కష్టం వచ్చినా దేవతలు, దేవుళ్ళు ఎన్నో అవతారాలెత్తి భూమిని రక్షిస్తూ ఉండేవారు. అదేవిధంగా ప్రాచీన కాలంలో రాక్షస శక్తులు భూమిని ఆక్రమించి ధర్మాన్ని దెబ్బతీసిన సమయం అది. దేవతలు ఆది పరాశక్తిని ఆశ్రయం కోరారు. ఆ వేళ త్రిమూర్తులు కూడి సమిష్టిగా ఆ శక్తిని ఆవాహన చెయ్యగా శివుడి తేజస్సు, విష్ణువు యొక్క వరాహ రూపం మరియు శక్తితత్వం కలిసి శ్రీ ధూమ వరాహి మాతగా అవతరించారు. ధూమ రూపం అంటే అంధకారాన్ని తొలగించే అగ్ని స్వరూపిణి అని అర్థం. ఈ అమ్మవారు కాలముద్ర చెరిపేసే శక్తితో భయానక శత్రువులను సంహరించడానికి ప్రబల రూపం కలిగి ఉంటుంది. అమ్మ రూపం మానవునికి భయం కలిగించవచ్చు, కానీ భక్తుడికి రక్షణ, మోక్షం, విజయం అందించే తల్లిగా పూజింపబడుతుంది. శ్రీ ధూమ వరాహి అమ్మను తంత్ర శాస్త్రములలో మహారహస్య శక్తిగా పూజిస్తారు. తంత్ర శాస్త్రం ప్రకారం వరాహిమాత రూపాలు పంచమి. అందులో ఒకటి ఈ అగ్ని స్వరూపిణి ధూమ రూపిణిగా పూజిస్తారు. అమ్మ చేతిలో త్రిశూలం, ఖడ్గం, పాశం, కపాలం ఇంకా మొదలగున్నవి. త్రిశూలముతో శత్రువులను సంహరించే ఈ అమ్మవారు మానవుల అంతర్మనసుల్లోని అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని వెలిగించే పరమజ్యోతి. అమ్మవారి ఉపాసన విజయం, రక్షణ మరియు మోక్షానికి ద్వారం. అమ్మను పూజించే వారికి కాలము వశమవుతుంది. శ్రీ ధూమ వరాహి దేవికి నమో నమః.